సో నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత నిజంగా అసలు ఫ్యామిలీ వీక్ అంతా కూడా నాకు భలే అనిపిస్తుంది. ఎందుకంటే డైలీ ఒక 2-3 మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ నుండి పేరెంట్స్ కానీ, హస్బెండ్, డాటర్, వైఫ్, సో ఇట్లా వస్తున్నారు కదా, నాకు నిజంగా భలే అనిపిస్తుంది. నిన్న నాకు భరణి వాళ్ళ డాటర్ని చూస్తే భలే క్యూట్ అనిపించింది. ఆమె వచ్చి ఎవరికైతే ఏం చెప్పాలో అది కరెక్ట్గా చెప్పింది. అంటే తనుజ భరణి బాండింగ్ బయటికి మంచి మంచి వేలో పోర్ట్రే అవుతుంది. అండ్ భరణి కూడా మోస్ట్ ఆఫ్ the times తనుజతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు, దివ్యతో ఉండడానికి అసలు ఇష్టపడట్లేదు. ఎందుకంటే దివ్య పాపం చాలా మంచిది, బట్ ఏంటంటే తనే కొంచెం పొసిటివ్నెస్ ఎక్కువ అన్నట్టు. అంటే తనకు మగధీర సినిమాలో మీరు జనరల్గా నాకు దక్కంది ఎవరికి దక్కకూడదు అని చెప్పి విలన్ అంటాడు కదా, సో అదే వేలో దివ్య కూడా అన్నట్టు, అంటే నాకు మాత్రమే దక్కాలి వేరే వాళ్ళకి దక్కకూడదు అనేది ఈమె అన్నట్టు. భరణి వెళ్ళి తనుజతో మాట్లాడినా, తనుజకి ఏమైనా చేసినా, హెల్ప్ చేసినా, లేదంటే కాలుకి ఏదో అయింది యాంకిల్కి అని చెప్పి మసాజ్ చేసిన, సో ఇవన్నీ కూడా దివ్య తీసుకోలేకపోతుంది. అండ్ తనకి అర్థం కావట్లేదు. బట్ ఏంటంటే తనకు దక్కాల్సింది వేరే వాళ్ళకి దక్కుతుందేమో, ఇతను నాతో క్లోజ్ ఉండాలి కదా, వేరే వాళ్ళతో ఎందుకు క్లోజ్ ఉంటున్నాడు అని చెప్పి తనకు చాలా అంటే చాలా బాధ, కోపం తనకు వస్తుందన్నమాట. ఎందుకంటే నిజంగా వస్తుంది అట్లాంటి వాళ్ళు. ఎందుకంటే మనం జనరల్ బయట కూడా చూస్తుంటాం, ఎవరైనా మన వాళ్ళు అని అనుకున్నప్పుడు సో వాళ్ళు మనతో ఉండి అండ్ ఇంక తర్వాత అంటే కొంచెం మనం అంటే బాండ్ కానీ ర్యాపో పెరిగిన తర్వాత మనకు ఇవ్వాల్సిన ప్రియారిటీస్ అన్నీ పక్కన వాళ్ళకి ఇస్తే అప్పుడు ఏమైపోతుందంటే ఖచ్చితంగా కూడా ఆ వ్యక్తికి బాధ అనిపిస్తుంది అనమాట. సో ఆ వేలో దివ్య అయితే ఉంది, దివ్యకి ప్రతిదానికి కూడా కోపం వస్తుంది. మీరు చిన్న నిన్న ఎపిసోడ్లో గమనించినట్టయితే భరణి వాళ్ళ డాటర్ వచ్చి భరణిని హగ్ చేసుకొని మాట్లాడింది. అంతా మాట్లాడుతుంటే తనుజతోటి మాట్లాడుతుంటే బ్యాక్ సైడ్లో మీరు దివ్యాని చూడండి, గమనించండి, తను ఎక్కడో తనకి ఒక కోపం, ద్వేషం ఇట్లాంటివన్నీ వస్తున్నాయి అన్నట్టు ఇట్లా ఇట్లా చిరాకుగా చూస్తుంది. ఎవరిని? ఈ భరణి వాళ్ళ డాటర్ని, భరణిని, తనుజాని. ఎందుకంటే ఈ భరణి వాళ్ళ డాటర్ వెళ్ళి తనుజాని అప్రిషియేట్ చేస్తుంది, మీది అండ్ భరణి మా నాన్నది చాలా బాగుంది బాండింగ్, ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేము అని చెప్తుంది. బట్ దివ్య దగ్గరికి వచ్చి అట్లాంటి మాటలు ఏం చెప్పలేదు వాళ్ళ డాటర్. అండ్ దాని తర్వాత సపరేట్గా పిలిచి మీరు మీది చాలా బాగుంది, మీరు నాన్నని చాలా కేర్ చేస్తున్నారు, అసలు చాలా బాగా చూసుకుంటున్నారు, అదంతా మాకు చాలా నచ్చింది. కానీ కొంచెం ఏమైనా అనేటప్పుడు కొంచెం ఏమైనా మాటలు అనేటప్పుడు మాత్రం అది చూసుకొని అనండి, అది కొంచెం బాగాలేదు అని అంటే అయ్యో డెఫినెట్లీ డెఫినెట్లీ అన్నది. మళ్ళీ ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత నైట్ దివ్య అదే చేసింది. మళ్ళీ తనుజ దగ్గరికి వెళ్ళి భరణి యాంకిల్ బాగాలేదు కింద అది లెగ్ దగ్గర తనకి ఏదో అయిందంటే అక్కడ మసాజ్ చేస్తుంటే ఈవిడ వెళ్ళి రియాక్ట్ అవుతుంది. అంటే తను చెప్పే మరి అంటే ఒకరికి ఏదైనా చేస్తున్నప్పుడు వెళ్ళి అనడం తప్పు అది. ఎందుకంటే మీకు ఏమైనా ఉంటే ఇప్పుడు ఆపోజిట్ పర్సన్ కూడా ఆల్రెడీ బాధలో ఉంది, తనుజ అంటే ఆమెకి లెగ్ బాగాలే అని చెప్పి ఆవిడ పెయిన్లో ఉంది ఆల్రెడీ. ఈ భరణి తనకి మసాజ్ చేస్తున్నప్పుడు ఒకవేళ దివ్యాకి నచ్చకపోతే అదంతా అయిపోయిన తర్వాత అనడం అది బెటర్. ఎందుకంటే ఇప్పుడు అలా అనడం వల్ల భరణి దగ్గర బ్యాడ్ అవుతుంది, తనుజ దగ్గర బ్యాడ్ అవుతుంది దివ్య. సో ఆ మాటలన్నిటి బయటికి నెగిటివ్ వేలో పోర్ట్రే అవుతున్నాయి ఆ సీన్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో. సో ఒకవేళ దివ్యకు నచ్చకపోతే తర్వాత చెప్పుంటే బాగుంటుందేమో అని నాకు అనిపించింది అనమాట. సో ఇంకా దాని తర్వాత నిన్న అండ్ ఇంకా ఈ దివ్య వాళ్ళ మమ్మీ అలాగే సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్, సో వాళ్ళందరూ కూడా మనకు స్టార్టింగ్ నుండి 1-2 డేస్లో వచ్చారనమాట. అండ్ ఇంకా నిన్న చూసుకున్నట్టయితే మనకు మెయిన్గా అయితే రీతు అండ్ ఇంకా ఈ ఎవరు కళ్యాణ్ వాళ్ళ మమ్మీ, రీతు వాళ్ళ మమ్మీ అండ్ అలాగే భరణి వాళ్ళ డాటర్ వచ్చారనమాట. సో వీళ్ళు ముగ్గురు కూడా వచ్చినప్పుడు అసలు ఫస్ట్ నేను ఇందాక భరణి వాళ్ళ డాటర్ గురించి చెప్పిన కదా, సో ఇప్పుడు ఏంటంటే కళ్యాణ్ వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు నిజంగా చెప్తున్నా అసలు నాకు నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా బాధ కూడా అనిపించింది, చెప్తాను అది. అండ్ వాళ్ళ మమ్మీ ఏంటంటే తను అంటే తన వేలో తను చెప్పాలనుకుంది ఏంటంటే మేము కావాలని దూరం పెట్టలేదు, ఎక్కడికైనా తీసుకెళ్దాం ఫంక్షన్కి తీసుకెళ్దాం అన్నా కూడా టైం వచ్చేది కాదు, మళ్ళీ మేము తీసుకెళ్తే తన స్టడీ డిస్టర్బ్ అవుతుందని తీసుకెళ్ళలేదు అని. సో అది ఎక్స్ప్లెయిన్ చేసింది. అండ్ దాని తర్వాత నాకు పాపం కళ్యాణ్కి టైం లేదు. అండ్ దాంట్లో ఇంకొకటి ఏంటంటే నాకు కొంచెం ఎందుకో బాధ వేసింది. అంటే అరే ఇన్ని రోజుల నుండి ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నాడు, నాకు పాపం అనిపించింది. అండ్ ఇప్పటికి స్టిల్ కూడా నిన్న వాళ్ళ మమ్మీ వచ్చి ఏం చెప్పిందంటే నానమ్మని పంపిద్దాం అనుకున్నా బట్ నేనే వచ్చినా అని చెప్పి చెప్పింది అనమాట. అంటే అతను చెప్పాడు కళ్యాణ్ అప్పుడు చెప్పానా నేను మా నాన్నమ్మనే వస్తుందని చెప్పాను అన్నాడు. అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ నానమ్మకి కళ్యాణ్కి ఈ బాండింగ్ ఉండడం కానీ ఇదంతా చెప్పాడు కదా స్టోరీ అంతా కూడా. సో దానికోసం అని నాకు కొంచెం బాధేసింది. అండ్ దాని తర్వాత నిజంగా చెప్తున్నా అంటే ఆల్రెడీ కళ్యాణ్కి తను ఒక సోల్జరు, గేమ్ బాగా ఆడుతున్నాడు, ఇవన్నీ జనాలకు ఉన్నాయి. అండ్ నిన్న ఇదంతా చూసిన తర్వాత ఎపిసోడ్ చూసిన తర్వాత నిజంగా ఇంకొక గ్రాఫ్ అనేది నెక్స్ట్ లెవెల్ వెళ్ళిపోయింది కళ్యాణ్కి. అండ్ వామో అసలు చాలా బాధేసింది కళ్యాణ్ వాళ్ళ మమ్మీ మాట్లాడుతున్నప్పుడు చూస్తుంటే. అండ్ కొంచెం ఏంటంటే కళ్యాణ్ ఓకే తను టైం స్పెండ్ చేశాడు, బట్ ఒక 2-3 మినిట్స్ అంటే హౌస్లో కంటెస్టెంట్స్కి వాళ్ళందరికీ పరిచయం చేస్తే బెటర్ అయిపోతుండనేమో అని నాకు అనిపించింది. అంటే ఉన్న 14 మినిట్స్ కూడా తను ఒక్కడే సైడ్కి తీసుకెళ్ళి మాట్లాడడం కానీ, ఒకవేళ వాళ్ళ దగ్గరికి వస్తే నాకు ప్రైవసీ కావాలని చెప్పడం కానీ అంతా చేశాడు. కొంచెం వాళ్ళకి అందరికీ కూడా పరిచయం చేసి వాళ్ళందరితో టైం స్పెండ్ చేస్తే బాగుంటుండనేమో ఉన్న ఒక లాస్ట్ 3-4 మినిట్స్ అయినా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇంకా అంటే మనం నిన్న లైవ్ చూడలేదు, నేను ఎపిసోడ్ చూశాను, సో దాని త్రూవే నేను చెప్తున్నాను అనమాట. అండ్ ఇంకా నిన్న మాట్లాడాల్సింది రీతు గురించి. రీతు వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు రీతుతో మాట్లాడింది, ఇమాన్యుల్తో మాట్లాడింది, అందరితో మాట్లాడింది. బట్ పాపం డెమాన్ గురించి వాళ్ళ రీతు చెప్తున్నా కూడా మాట్లాడదాం మాట్లాడదాం అని చెప్పి కొంచెం మాట్లాడకుండా పక్కన పెట్టేసింది. అండ్ లాస్ట్లో ఏదో చూస్తున్నా పవన్ గేమ్ చూస్తున్నా బాగా ఆడుతున్నారు బాగా ఆడండి అన్న వేలో చెప్పింది. పాపం డెమాన్ కొంచెం బాధపడ్డాడు. అండ్ నైట్ సోఫాలో పడుకొని రీతు వాళ్ళ మమ్మీ వెళ్ళిపోయిన తర్వాత కూడా చెప్తున్నాడు అనమాట, ఓకే నేను ఈ రోజు నుండి రీతుతో కొంచెం దూరం ఉండాలి, వాళ్ళ మమ్మీ ఏదో చెప్తుంది అని చెప్పి రీతుకే చెప్పాడు డైరెక్ట్. సో అది కొంచెం పాపం డెమాన్కి బాధేసింది అనమాట. అండ్ ఇంకా హౌస్లోకి ఎవరు వచ్చినా కూడా ఈ ఎవరైతే ఇమాన్యుయల్ ఇంకా సంజన ఉన్నారో వీళ్ళందరినీ కూడా చాలా బాగా పొగుడుతున్నారు. అండ్ మీరు హౌస్లో ఫన్ ఎంటర్టైన్మెంట్ బాగా క్రియేట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇమాన్యుయల్కి అయితే టాప్ ప్లేస్లో పెడుతున్నారు ఎవరు వచ్చినా కూడా. రీతు వాళ్ళ మమ్మీ అవ్వచ్చు, డెమాన్ వాళ్ళ మమ్మీ, కళ్యాణ్ వాళ్ళ మమ్మీ అవ్వచ్చు, ఇంకా ఇటు సంజన వాళ్ళ హస్బెండ్ వచ్చినప్పుడు అయినా కూడా, ఎవరు వచ్చినా కూడా, దివ్య వాళ్ళ మమ్మీ వచ్చినప్పుడు కూడా భలే చెప్తుంది అసలు హౌస్కి ఎంటర్టైన్మెంట్ అంటే ఇమాన్యుయల్ అని చెప్పి చెప్తున్నాడు. సో చూడాలి మరి, అంటే లాస్ట్ వరకు టాప్ 1లో ఎవరు ఉంటారు, టాప్ 2లో ఎవరు ఉంటారు, టాప్ 5లో ఎవరు ఉంటారు అని చెప్పి కూడా వెయిట్ చూడాల్సి ఉంది. సో మరి ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే, రేపు ఎలిమినేషన్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. అంటే నామినేషన్స్లో ఉన్న వాళ్ళవి రేపు ఎలిమినేషన్ స్టార్ట్ అవుతాయి. మరి రేపు సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా, డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా, అసలు గెస్ట్లు ఎవరు వస్తున్నారు అనేది కూడా మనకు ఇప్పుడు ఆఫ్టర్నూన్ లోపు తెలుస్తుంది అనమాట. సో మరిన్ని Bigg Boss అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.